చేయుచుండగా ప్రభువు దూత ధూపవేదిక కుడిపైన నిలిచి అతనికి కనబడగా జెకర్యా అతని చూచి తొందరపడి భయపడిన వాడాయెను. అప్పుడు
ఆమేన్. జెకర్యా ఏం చేస్తున్నారంటే ధూపము వేయుటకు లోపలికి వెళ్ళి ధూపము వేస్తూ ఉంటే సడన్గా ఒక దూత ప్రత్యక్షమయ్యాడు. ఆ వ్యక్తి పేరే గాబ్రియేలు దేవదూత. ప్రత్యక్షం కాగానే భయపడుతున్నాడు. మామూలుగా మనం రోడ్డు మీద వెళ్తా ఉంటే సడన్గా ఎవరన్నా వచ్చి ఇట్లా టచ్ చేస్తేనే భయం వేస్తుంది. రాత్రికాలం సమయంలో లైట్ లేనప్పుడు ఎవరయ్యా వచ్చింది అని భయపడతారు. అయితే ఈ వ్యక్తి ఎవరు లేరు అక్కడ, కొంతమంది ప్రార్థన చేస్తున్నారు వేరే చోట. ఆ ధూపం వేస్తున్నప్పుడు దేవదూత ప్రత్యక్షమై అంటున్న మాట, ప్రభువు దూత దీపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడగా జెకర్యా అతన్ని చూచి తొందరపడి భయపడిన వాడాయెను. అప్పుడు దూత అతనితో, జెకర్యా భయపడకుము. మీ పక్కనున్న వారందరికీ చెప్దాం, భయపడకండి అని. భయపడకుము. నోరు తెరిచి చెప్దాం, హల్లెలూయా. భయపడకుము. ఈ లోకంలో మనకు అనేకమైన భయాలు కనబడతాయి, ఉంటాయి. అయితే దేవుడు అంటున్న మాట భయ పడకుము. చాలామంది భయపడుతూ ఉంటారు. భయము దేని వల్ల వస్తుంది? మనం భయపడటం వలన అనారోగ్యాలు వస్తాయి. భయపడటం వలన చింత, వేదన, రోగం ఎక్కువైపోతుంది. భయము వదిలి విశ్వాసంతో ఈ లోక యాత్రలో దేవుని కొరకు మనము జీవించాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఆ దేవదూత ప్రత్యక్షమైనప్పుడు భయపడకుము అని చెప్పి తర్వాత ఏం చెప్పిందో చదువుదామండి. ఆమేన్. ఏమి వినపడిందంట? నీ ప్రార్థన వినపడినది. అయితే సమయం తక్కువ ఉన్నది గనుక నేను త్వరగా ముగిస్తాను. ఈ యొక్క వ్యక్తి దగ్గరికి ఆ దూత వచ్చారు. వచ్చి నీ ప్రార్థన వినబడినది, నీ ప్రార్థన నాకు వినబడినది. అప్పుడు ఆ వ్యక్తి అంటున్నాడు, కుమారుడు జన్మిస్తాడా? నేను వృద్ధున్నైపోయాను, నాకు కుమారుని జన్మించుట అసాధ్యము. నా శరీరము చూసినట్లయితే వృద్ధాపము, నా భార్య శరీరం చూసినట్లయితే వృద్ధులైపోయారు. కుమారుడు జన్మించుట లోకరీత్యా అసాధ్యము అని అంటూ ఉంటే దేవదూత చెప్తున్నారు ఒక మాట, నేను దేవుని సముఖము నుండి వచ్చిన దూతను. నేను అనగా దేవుని దగ్గర నుండి వచ్చాను, దేవుడు చెప్పగా విని వచ్చాను, దేవుని మాటను విని నీ దగ్గరికి వచ్చి చెప్తున్నాను, నీకు త్వరలో కుమారుడు జన్మిస్తాడు, అతని పేరు యోహాను అని చెప్పగానే ఈ వ్యక్తి నమ్మడంలే. కొన్నిసార్లు మనము కూడా దేవుడు బాగు చేస్తాడు అంటే పరిస్థితి ఇట్లా ఉంది, రిపోర్ట్స్ ఏమో ఇట్లా ఉన్నాయి, ఏంటి నా జీవితం అని అనుకుంటూ ఉంటాము. రిపోర్ట్స్ మనుషులు ఇస్తారు చెక్ చేసి, కానీ దేవుడు మన యొక్క అంతరంగంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విధమైనటువంటి అనారోగ్యమును తొలగించి ఆరోగ్యము దయచేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. డాక్టర్స్ నిజమే చెప్తారండి, అబద్ధం చెప్పరు. అయితే వారికి ఇవ్వబడిన జ్ఞానముతో వారు నిజమే చెప్తారు. కానీ దేవుడు ఒక సెకండులో ఉన్న అనారోగ్యాన్ని కొట్టివేసి ఆరోగ్యవంతునిగా చెయ్యగలడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఇది మనుషులు చెప్పలేదు, దేవుడే అంటున్నాడు. అబ్రాహాము నీకు కుమారుడు జన్మిస్తాడయ్యా అంటే నా పరిస్థితి చూడయ్యా అని తన యొక్క భార్య అంటుంటే దేవుడు అంటున్నాడు, యెహోవాకు అసాధ్యమైనది ఏదియూ లేదు, మీరు ఎందుకు చింతిస్తున్నారు? ఇక్కడ కూడా జకర్యాతో అంటున్నారు, భయపడకుము, కుమారుడు జన్మిస్తాడంటే నమ్మలేదు. ఆ యొక్క దూత అన్నాడు, నీవు నమ్మలేదు గనుక, నీవు విశ్వసించలేదు గనుక నీకు కుమారుడు పుట్టి జన్మించి పేరు పెట్టేంత వరకు ఆ వ్యక్తి మాట ముయ్యబడి ఉంది, మాట్లాడలేకపోయాడు. ఎందుకు మాట్లాడలేదండి ఆ వ్యక్తి? నమ్మలేదు గనుక. మన జీవితంలో మనము నమ్మకముగా జీవించినట్లయితే దేవుడు చెయ్యగలడా అంటే దేవుని శక్తినే తక్కువగా చేసి మాట్లాడుతున్నట్టు దేవుడు చెయ్యగలడు, సమస్తం జరిగించగలడు. ఇంటికి వెళ్తూ ఉన్నాడు, అందరు అడుగుతున్నాడు, ఏమి ఇంతసేపు ఉన్నావు, ఆ ప్రదేశంలో ఎక్కువసేపు నువ్వు ఉండకూడదు కదా అంటే ఆ వ్యక్తి మాట్లాడలేక సైగలు చేస్తున్నాడు. సైగలు చేస్తా అంటే ఏం అర్థం కాలేదు, ఏం అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. సరే ఇంటికి వెళ్ళాడు, తన భార్యతో సైగలు చేసి ఏదో ఒక విధంగా రాసి చూపించి చెప్పాడు, ఒక కుమారుడు పుడతారంట అని. దినములు గడిచాయి. దినములు గడిచిన తరువాత ఆ యొక్క ఎలిజబెత్ గారు గర్భం ధరించారు, కుమారుడు పుట్టారు, యోహాను గారు జన్మించారు. యోహాను పుట్టగానే జన్మించగానే 8వ రోజు ఆ వ్యక్తి జరగవలసిన కార్యక్రమం జరిగించి అక్క బంధువులందరూ వచ్చారు. ఆ చిన్న బిడ్డను పట్టుకొని, బాగున్నాడు పిల్లోడు, ఏ పేరు పెడదామని మనం అనుకుంటూ ఉంటాం తల్లిదండ్రులు. అచ్చం నా పోలికే, మా నాన్న పేరు నా పేరు నా పేరుతో వచ్చే పదంతో పేరు పెడదాం అనుకుంటారు. సరే ఆ బిడ్డను పట్టుకొని చాలా ముద్దొస్తున్నారని ముద్దాడారు, బాగా ఆడిపించారు, ఆడుకున్నారు. ఈ యొక్క కుమారుడి యొక్క నాన్న పేరు ఏం పేరండి? జకరియా గనుక ఇతని పేరు జకరియా పెడుదామనేటువంటి అంటూ ఉంటే మాట పడిపోయిన వ్యక్తి నోటి నుండి మాట వచ్చి జకరియా కాదు, వాగ్దానము చేయబడినటువంటి పేరు యోహాను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు తలుచుకుంటే రాత్రికి రాత్రే మన సమస్యను తొలగించి, మన శత్రువులను తొలగించి, మన నిందలను తొలగించి ఉన్నతమైన స్థితిలో మన దేవుడు మనల్ని ఉంచి నడిపించగలడు. మన దేవునికి సమస్తము సాధ్యము. మనుషులు సమస్యలను చూసి భయపడుతూ చింతిస్తూ లోకములో వాటిని చూసి అదే జీవితం అనుకొని సతమతమైపోతూ ఉంటారు. ఒకానొక వ్యక్తి గవర్నమెంట్ జాబ్ కొరకు చాలా ట్రై చేశాడు. ఎన్నోసార్లు ఆ యొక్క జాబ్ కొరకు ట్రై చేసి చేసి జాబే రాలేదు. రాకపోవడంతో చాలా చింత, వేదన, దుఃఖము. స్నేహితులందరూ అంటున్నారు, మాకన్నా బాగా చదువుకున్న వ్యక్తివి, నీకు ఏమైంది? నేను గవర్నమెంట్ జాబ్ కొరకు ఎదురు చూస్తున్నాను అన్నాడు. గవర్నమెంట్ జాబ్ కోసం చాలా ట్రై చేస్తాడు. ఇంకా తట్టుకోలేక, ఇంకా ఆ నిందలు భరించలేక వెళ్ళి ఇంటిలోకి వెళ్ళి డోర్ వేసుకుని ఉరి వేసుకొని చనిపోయాడు. అలా చనిపోగానే అందరూ వచ్చి దించి ఆ యొక్క మంచం మీద పడుకోబెట్టి అందరూ ఏడుస్తున్నారు. తల్లి ఏడుస్తూ ఉంది, తండ్రి ఏడుస్తున్నాడు, సహోదరులు ఏడుస్తున్నాడు. ఏమి ఉద్యోగం లేకుంటే బ్రతకలేవా, ఎందుకు చనిపోవాలని ఆ వ్యక్తి మీద పడి అందరూ ఏడుస్తూ ఉంటే పోస్ట్ మ్యాన్ వచ్చి ఒక లెటర్ ఇచ్చాడంట. దాంట్లో ఆ వ్యక్తికి గవర్నమెంట్ జాబ్ వచ్చిందని లెటర్ వచ్చింది. కొద్దిసేపు ఆగి ఉంటే గవర్నమెంట్ జాబ్లో చేరేవాడు. ఆ వ్యక్తి విశ్వాసంతో జీవించలేక లోకంలో ఉన్న మనుషుల యొక్క మాటలను విని కృంగుదలతో బాధతో మరణించాడు. మన జీవితంలో కూడా ఏంటి సమస్య అని ఎప్పుడు కూడా మనము కృంగిపోకూడదు. దేవుడు ఖచ్చితముగా తన పోలిక చొప్పున మనలని చేసుకున్నాడు గనుక సమస్తం మనకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. మనం ఏదో ఒక జంతువుల పోలిక చేయబడలేదండి. స్వయాన సృష్టికర్త అయిన దేవుని యొక్క పోలిక మనము. మనం చెప్దాము, నేను దేవుని పోలిక అని చెప్దామండి. హల్లెలూయా. మనం దేవుని పోలికలో చేయబడ్డాం. ఆ వ్యక్తి నమ్మలేదు గనుక నోరు మొయ్యబడి ఉన్నది. కుమారుని ఎత్తుకొని పేరు పెట్టేటప్పుడు యోహాను అని నోటి నుంచి మాట వచ్చినది. మరొకరు చూద్దామండి. 26వ వచనంలో మనం చూసినట్లయితే కన్న మరియ గర్భమున యేసు ప్రభు వారు జన్మిస్తారని అందరం ఒకసారి పైన చూద్దామండి, సమయం లేదు కనుక. కన్న మరియ దగ్గరికి వచ్చి దేవదూత గాబ్రియల్ దూత వచ్చి, మరియా భయపడకుము. అక్కడ భయపడద్దు, ఇక్కడ భయపడద్దు. మనుషులందరూ కూడా భయముతో ఉన్నారని భయమును తొలగించుటకు లోకరక్షకుడు పరము నుండి భూమిపైకి అడుగుపెట్టి చెప్తున్న మాట, చెప్పిస్తున్న మాట, సెలవిస్తున్న మాట, భయపడకుము. ఏ విషయాల్ని బట్టి? ఏ విషయమైనా సరే భయపడకుము. దేవునికి మహిమ కలుగును గాక. ఆ మరియతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ గాబ్రియేలు దూత అంటున్నాడు ఒక మాట. 28వ వచనం చదువుదామండి. దయాప్రాప్తురాలా నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఆలోచించుకొనుచుండగా దూత, మరియా భయపడకుము, దేవుని వలన కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టెదవు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. దేవునికి మహిమ కలుగును గాక. కన్య మరియా ప్రార్థన చేసుకునేటప్పుడు అనుకుందాం, ప్రత్యక్షమయ్యాడు దేవదూత. ప్రత్యక్షమై అంటున్నాడు, దయాప్రాప్తురాలా నీకు శుభము. శుభం అనగానే ఆమె అంటున్నది 28వ వచనంలో లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటని ఆలోచించుకొనుచుండగా, ఈ వ్యక్తి దగ్గరికి ప్రత్యక్షమైనప్పుడు భయపడి మౌనమైపోయాడు. ఈమె దగ్గరికి ప్రత్యక్షమైనప్పుడు ఈమె అంటున్నది, ఈ శుభవచనం ఏమిటి? అక్కడ ఏమో భయముతో మౌనము, ఇక్కడ ఏమో ఈ శుభవచనము ఏమిటి అని అడుగుతున్నప్పుడు నీవు గర్భము ధరిస్తావు అని అన్నప్పుడు ఆమె అంటున్నది, నాకు వివాహము కాలేదు, నేను వివాహం చేసుకొనలేదు, ఏ విధంగా నేను గర్భం ధరిస్తానంటే ఆ దూత చెప్తున్నాడు, పరిశుద్ధాత్మును నీలో కార్యము చేస్తారు, నీవు గర్భము ధరిస్తావు, కుమారుణ్ణి కంటావంటే. చివరి వచనం చూసుకుందాం, 37వ వచనం. దేవుడు చెప్పిన మాట ఏదైనాను నిరక్తము కానేరదని ఆమెతో చెప్పెను.
నిరర్థకము కానేరదని ఆమెతో చెప్పెను. అందుకు మరియా, ఇదిగో ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను.
ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. అక్కడేమో భయముతో వణికిపోతూ మౌనమైపోయాడు. ఇక్కడ ఏమో ఆమె ఈ శుభవచనం ఏమిటి అని అంటున్నది. వివాహము కూడా జరగలేదు, ఇది పరిశుద్ధాత్మ దేవుని కార్యం అంటే నీ మాట చొప్పున జరుగునుగాక. ఈ దినాన మనము అవిశ్వాసంతో ఉంటూ మౌనులైపోదామా? దేవుడిచ్చిన మాట ప్రకారము ఆ స్త్రీ నమ్మినట్టు విశ్వసించి విజయాన్ని పొందుకుందామా? అది మన చేతుల్లో ఉన్నది. మనము విశ్వసించి ఈ లోక యాత్రలో దేవుడిచ్చు కృపను పొందుకోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమెకు వివాహమే జరగలేదు, కానీ పరిశుద్ధాత్మ దేవుని వల్ల కార్యం జరుగుతుంది. లోక రక్షకుడు నీ గర్భములో నుండి ఈ యొక్క భూమిపై అడుగు పెడతాడంటే ఆమె నీ చిత్తం ప్రకారము జరుగునుగాక అంటున్నది. ఆ యొక్క లోక రక్షకుడు మన కొరకు వచ్చి యేసుక్రీస్తు ప్రభువుల వారు సర్వలోకానికి రక్షణ ఇచ్చుటకు వచ్చాడు. చిన్న మాట చెప్తానండి. క్రిస్మస్ సీజన్, ఇది ఏ యొక్క నెల అండి? డిసెంబర్ నెల, క్రిస్మస్ నెల. ఈ క్రిస్మస్ నెలలో ఉంటుండగా పాపం ముగ్గురు భక్తులు దేవుని సన్నిధికి వచ్చారంట. వారు చాలా మంచి భక్తులు. ఎంత మంచి భక్తులో మనం వింటాము. వచ్చి దైవజనుడు పాస్టర్ గారు ఏం మాట్లాడుతున్నా కనుక్కుంటున్నాడు, భాష మారుద్దాం అనుకొని భాషని మార్చేశారంట. అది ఏ భాష తెలుసా అండి? వారు దేవుని సన్నిధికి వచ్చి భాషను మార్చేశారు. భాషను మార్చేసి అంటున్న మాట ఏంటి అంటే, అబ్రహాము, పేతురు, యోహాను అంటున్నారంట. పాపం దైవజనుడు కనుక్కోలేడు అనుకున్నాడు. ఇది ఏ నెల? క్రిస్మస్ నెల. వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు? క్రిస్మస్ రోజున అబ్రహాము అంటున్నారంట. ఇంకొకరు అంటున్నారంట క్రిస్మస్ రోజున పేతురు అంటున్నారంట. ఇంకొకరు అంటున్నారు క్రిస్మస్ రోజున నోహా అంటున్నారంట, యోనా అంటున్నారంట. సరే, పాపం పాస్టర్ గారికి తెలియదు అనుకున్నారు. నాయన ముగ్గురు భక్తులారా ముందుకు రండి అన్నారంట. ఏమి పాస్టర్ గారు చెప్పండి అంటే, ఈరోజు సమయానికి వచ్చారు, మీరు మాట్లాడే భాష నాకు అర్థమైంది. అవునయ్యా, అబ్రాహాము విశ్వాసులకు తండ్రి కదా, అటువంటి విశ్వాసంతో ఉందాం అనుకుంటున్నాము అనుకున్నారంట. ఆయన అన్నాడు, అబ్రహాము గొర్రెపిల్లను మోరియా ప్రదేశానికి తీసుకువెళ్ళి బలి ఇచ్చాడు. గొర్రెపిల్ల ఏంటండి? మటన్. వీళ్ళు క్రిస్మస్ నెల అని పాస్టర్ ఏడకనుకుంటాడో అని మటన్ అని చెప్పే బదులు అబ్రహాము అన్నారంట. పేతురు గారు 3 సార్లు చెప్పాడు యేసుప్రభు ఎవరో తెలియదని. అప్పుడు కోడి 3 సార్లు కూస్తుంది. ఇప్పుడు పేతురు గారికి సూచన ఏంటి? కోడి. మనోడు కోడి బదులు పేతురు, పేతురు చికెన్ బదులు పేతురు అంటున్నాడంట. మూడోది యోనా. యోనా ఆ యొక్క తిమింగలము మింగేసింది. వేరే చోటుకి వెళ్తా ఉంటే, దేవుని చిత్తం నుంచి వేరవుతుంటే, అప్పుడు మనోడు యోనా అంటున్నాడంట. పాపం పాస్టర్కి తెలియదు అనుకున్నాడు. అబ్రహాము పేతురు యోనా, అబ్రహాము పేతురు యోనా అంటున్నారంట. ఆ యొక్క గ్రూప్ డివైడ్ అయ్యారంట. ఈ క్రిస్మస్ రోజున మా ఇంటిలో అబ్రహాము అబ్రహాం అంటున్నారంట. మన జీవితంలో భోజనము చేస్తాము. మన జీవితంలో మంచి వస్త్రాలు దేవుడు ఇచ్చాడు. మనమే కాదండి, క్రిస్మస్ రోజున లేని వారికి కూడా మన దగ్గర ఉన్నటువంటి ధనముతో వారి కడుపు నింపినట్లయితే, ఆ లోక రక్షకుని ప్రేమను మనం చూపించినట్లయితే వారు కూడా దేవుని ప్రేమను రుచి చూస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రెండు అనుభవాలు చూసాము. ఏ అనుభవంలో ఉన్నామో తీర్మానం చేసుకుందాం. మరియా అంటున్నారు, నీ చిత్తము జరుగును గాక. మనము కూడా దేవా నీ చిత్తం జరుగును గాక అని దేవుని చిత్తానికి లోబడి వెళ్ళి విశ్వసించి దేవుడి ఇచ్చు బహుమానాలు పొందుకుందాం. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన.
వాగ్దాన నెరవేర్పు. జకరియా జీవితంలో వయసు అయిపోయింది, కానీ పిల్లలు పుట్టడానికి ఏమాత్రం అవకాశము లేదు. కానీ దేవుడిచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చి యేసుక్రీస్తు వారికి బాప్తీసం ఇచ్చే యోహానునే వారికి కుమారుడుగా అనుగ్రహించాడు. భయపడకుము అని గబ్రియేలు దేవదూత ద్వారా. రెండవదిగా కన్య మరియా కన్య పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయి లోకరక్షకుడికి జన్మనిచ్చింది. ఈ రెండు వాగ్దాన నెరవేర్పులే. మరి ఈ సమయంలో తన దాసుని ద్వారా దేవుడు వాగ్దానమునిచ్చి నెరవేర్చు దేవుడని మనల్ని బలపరిచి ఉన్నాడు.